ఏ జబ్బునైనా ఈ మూడింటితో జబ్బుల్ని తగ్గించి ప్రపంచానికి నిరూపిస్తున్నారు. మన అదృష్టం ఏంటంటే మనకి ప్రధానమంత్రి గారు మనకి జూన్ ఇరవై ఒకటో తేదీ రెండు వేల పదిహేనులో మనకి ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించడం, అదేవిధంగా మనకి ముఖ్యమంత్రి గారు దీన్ని ఈరోజు చాలా ఛాలెంజింగ్గా తీసుకొని కూడా రేపు వైజాగ్ రా వస్తూ ఉన్నారు. రేపు మన నెల్లూరులో కూడా పెద్ద ఎత్తున జూన్ ఇరవై ఏడవ తేదీ కార్యక్రమం ఉంది. మనం అందరం కూడా యోగా టీచర్లు అందరం కూడా పార్టిసిపేట్ చేద్దాం. కేవలము పెద్దవాళ్ళకు చిన్నవాళ్ళకు అనే కాకుండా అందరం కలిసి కుటుంబ సభ్యులు అందరం కూడా దీన్ని పార్టిసిపేట్ చేసి దీన్ని ముందుకు తీసుకుపోవాలని యోగ మంత్రి మండలి పతంజలి ద్వారా నేను నేను అందరు కూడా విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు నజీర్ బాషా గారు మన అదే అదే విధంగా కాకుండా మన భగవద్గీత మీద చాలా ఎక్కువగా సార్ యొక్క ఆయన తపన వర్ణాతీతం చాలా ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారిని వారిని ఒకసారి మాట్లాడమని రిక్వెస్ట్.
యోగా ప్రియులందరికీ శుభోదయం, నమో నమః. రెండు వేల పదిహేను దాదాపు పదకొండు సంవత్సరాలు అయింది. ఆ రోజు ప్రారంభించిన యోగ సాధన అనేది ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని చేయవలసిందే, ఎవ్వరు తప్పించుకోవడానికి లేదు. ఎవరైతే ఆరోగ్యంగా, ఆనందంగా, సంపూర్ణ ఆయుష్తో ఉండాలనుకున్నప్పుడు తప్పకుండా యోగా చేసుకోవాలి. యోగా అంటే కేవలం ఆసనాలు, ఉన్నతమైనది, శ్రేష్టమైనటువంటి తత్వం, దానికి ఎదగాలి మనం. ఆ ఎదగడమే భగవద్గీత చెప్తుంది. మొన్న ఈ మధ్య చూశారు మీరు, భగవద్గీత అంటే ఒక ఆధ్యాత్మిక గ్రంథం, దైవ గ్రంథము కూడా. భగవద్గీత మాత్రము నిలబడింది అంటే అది భారతదేశ భారతదేశ ఆధ్యాత్మికతకి ప్రతీక. అసలు భారతదేశము ప్రపంచానికి గురుతర బాధ్యత మన మీద ఉంది. మరి భగవద్గీతలో చెప్పడం జరిగింది, ఇది భారతీయుల ఆత్మ. ఆత్మ అంటే నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నా చైనం క్లేదయంతే అపో నా శోషయతి మారు. ఇది అగ్నితో దహించబడేది కాదు అని చెప్పారు భగవద్గీతలో. ఇది నిరూపించింది మొన్న అగ్ని అహ్మదాబాద్. దీన్ని మనం అందరం గర్వించాలి. అంతేకాకుండా ఏప్రిల్ పదిహేడో తారీఖున ఇది యునెస్కోకి పరిచయం చేసింది. ఏమని తెలుసా? భగవద్గీత కంటే మించినటువంటి సాటి అయినటువంటి మీటంటే గ్రంథం ఇంకొకటి లేదు అని చెప్పారు. దీనికి మనమంతా గర్వించాలి. ఈ విధంగా ప్రపంచంలో ఈ యోగ శాస్త్రం, భగవద్గీత అంటే ఏమి కాదు, యోగ శాస్త్రము. మీరు ఏ విధంగా అయితే బాడీ